వారంతా పర్యావరణానికి ఎలాంటి హాని చేయని మట్టి పైపులను తయారు చేసి విక్రయిస్తూ ఉపాధి పొందుతున్న మట్టి మనుషులు పదేళ్ల క్రితం వరకు మూడు పూటలా కడుపు నిండా ఇంటి పాది తినేవారు ఇప్పుడు ఒక్క పూట తిండి కూడా దొరకడం లేదు ఈ పని తప్ప ఇంకో ఉపాధి తెలియదు దీనికి కారణం ప్లాస్టిక్ ఈ కబలిస్తున్నట్లు కానీ ఈ మట్టి మనుషులను జీవితాల్లో కూడా ప్లాస్టిక్ మింగేస్తుంటాయి బతుకుల్లో చీకట్లు కమ్ముకుంటున్నాయి దీనావస్థల్లోని కునరెలుతున్న మట్టి పరిశ్రమలు అందులో పనిచేస్తున్న కష్టజీవులపై ఐ న్యూస్ గ్రౌండ్ రిపోర్ట్ ప్లాస్టిక్ పైపుల పెనుభూతం సిరామిక్స్ కంపెనీలను దెబ్బ కొట్టిందా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఆరు కంపెనీలను నమ్ముకొని పదిహేను వేల మంది కార్మికుల బతుకులు అగమ్య గోచరంగా మారాయా ఓవైపు రాష్ట్ర ప్రభుత్వాలు ప్లాస్టిక్ను నిషేధిస్తాం ప్లాస్టిక్ను వాడద్దని అని చెప్తున్నప్పటికీ కూడా ప్లాస్టిక్ పైపులను తయారు చేస్తున్న కంపెనీలను మూసివేయకపోవడంతో మట్టిని నమ్ముకొని బతుకులు అంధకారంలో పడనున్నాయా అసలు మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మట్టి పైపుల కంపెనీల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఐ న్యూస్ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం చూసారుగా ఇవే మట్టి పరిశ్రమలు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మట్టి పైపుల పరిశ్రమలు పీవీసీ ప్లాస్టిక్ పైపుల దెబ్బకు వెలువెల్లాడుతున్నాయి తెలంగాణలో మొత్తం ముప్పై ఆరు పరిశ్రమలుంటే అందులో ఒక్క మంచిర్యాల జిల్లాలోని ఇరవై ఆరు పరిశ్రమలు ఉన్నాయంటే వీటికున్న డిమాండ్ ను అర్థం చేసుకోవచ్చు కాకపోతే ఈ డిమాండ్ ఒక్కప్పటి మాట ఇప్పుడు మట్టి పైపులు కొనేవాళ్లు కరువయ్యారు ఈ పరిశ్రమలపై ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను వేల మంది జీవిస్తున్నారు ఉపాధి పొందుతున్నారు పైపులు తయారు చేయడానికి ఉపయోగించే ఐదు రకాల నాణ్యమైన మట్టి ఈ జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల్లో లభిస్తుంది అంతేకాదు పైపులను కాల్చడానికి ఉపయోగించే బొగ్గు అందుబాటులో ఉంది దశాబ్ద కాలంగా ప్లాస్టిక్ పైపుల వినియోగం పెరగడంతో మట్టి పైపుల అమ్మకాలు తగ్గిపోయాయి ప్లంబర్లు సులువైన పనిడి ఎంచుకుంటున్నారు తప్పితే మన్నిక కాదన్నది ఇక్కడ పనిచేసేవారి మాట బట్టికి ఇలా మాలు వెళ్తుంది ఎనభై టళ్ళు వెళ్తుంది ఆ ఎనభై టెన్ల మాలు తీసి ఇన్నే పెట్టిన నెల అవుతుంది అది అన్నీ ఉన్నది అంతకుముందు ఇవాళ తీస్తే అన్లోడ్ అవుతుంది ఇది ఎప్పుడైతుంది నాకు కావాలి నాకు కావాలంటే అరే చల్లారలే కాలుతుంది అనగా ఆరు రోజులకే బట్టి తీసిన ఇవాళ పది రోజులు అవుతుంది చల్లారు అట్టి అది తీసినాక కూడా అన్నే ఉంటుంది ఒక్కసారి వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని ప్రజెంట్ మార్కెట్లో ప్లంబర్లందరూ ఈ మట్టి పైపులను కాకుండా పీవీసీ పైపులను సజెస్ట్ చేస్తూ దుకాణదారుల ద్వారా కూడా దుకాణం మీద కూడా ఈ మట్టి పైపులు లేకుండా చేస్తూ ఉన్నారు ఈ లేకుండా చేయడంతో మార్కెట్లో మాకు ఇబ్బంది అవుతుంది మేము ఒక యాభై అరవై మంది మాన్యువల్తో లేబర్తో పని చేయించుకొని మేము లేబర్కు అన్నం పెట్టుకుంటూ మేము బతుకుతూ ఉన్నాం కానీ లేబర్కు అన్నం దొరకకుండా యాభై అరవై మంది అంటే ముప్పై ఆరు కంపెనీలు అంటే ముప్పై ఆరు యాభై వేల పదిహేను వేల మంది వరకు ఈ పైపుల కంపెనీలో ఇక్కడ ఉన్న ముప్పై ఆరు కంపెనీల్లో పనిచేస్తున్నారు వాళ్ళకి ఈరోజు అన్నం దొరకకుండా అవుతుంది వాళ్ళని పిల్లలను సాదుకునే అవకాశం లేకుండా అవుతుంది వాళ్ళకి పిల్లల్ని చదువు చెప్పించుకునే అవకాశం లేకుండా అవుతుంది మట్టి పైపుల కాలుతున్నాయి కానీ ఇక్కడ పనిచేసే కార్మికుల కాలే కడుపులకు ఆకలి తీరడం లేదు ఇంట్లో వెలగడం లేదు బట్టీలలో కాల్చిన పైపులు పరిశ్రమల దగ్గరే ఉండిపోతున్నాయి కొనేవాళ్లు ప్లంబర్లు ఆసక్తి చూపించడం లేదు దుకాణదారులకు కూడా వీటి విక్రయాలపై మొగ్గు లేదు మట్టి పైపులు తయారు చేసిన అనంతరం కాల్చే చిమ్నీలో ఉన్నాం చూడొచ్చు దాదాపుగా ఈ చిమ్నీలో ఒక పైపు పైన ఒక పైపును పెట్టి దాదాపుగా ఎనిమిది వరుసలను పైకి పేల్చిన అనంతరం పూర్తిగా ఈ చిమ్నీ చుట్టూ బొగ్గును బొగ్గు పిల్లలతో పేర్చి అంటూ పెడుతారు నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల వరకు కాలిన అనంతరము ఈ పైపులను అయితే బయటికి తీస్తారు ఈ పైపులను బయటికి తీయడానికి కూడా సుమారుగా మూడు నుంచి నాలుగు రోజుల వరకు పడుతుంది అయితే అత్యధికంగా వెయ్యి యాభై గరిష్ట ఉష్ణోగ్రతల మధ్య ఈ పైపులను అయితే కాలుస్తామనేసి ఇటు మనకు మట్టిని పైపులు తయారు చేస్తున్నటువంటి మట్టి కూలీలు అయితే చెప్తున్నారు మేము ఇంత కష్టపడుతున్నప్పటికీ కూడా పీవీసీ పైపులు రావడంతో అయితే మట్టి పైపులు అమ్మకాలు జరగట్లేదు అమ్మకాలు జరగకపోవడంతో అయితే తాము పూర్తిగా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది కనీసం తమ కుటుంబాలకు బుక్కెడు బువ్వ కూడా పెట్టే పరిస్థితులు లేని పరిస్థితులు అయితే ఇప్పుడు వచ్చాయనేసి ఇటు మట్టి పైపులు తయారు చేస్తున్నటువంటి కూలీలు అంటున్నారు మట్టి పైపుల తయారీ పూర్తిగా పర్యావరణ రహితంగా ఉంటుంది బంకమట్టిని మెత్తగా గ్రైండింగ్ చేసి నీటితో కలిపి పైపులను తయారు చేస్తారు పైపులను ఆరబెట్టిన తర్వాత మట్టి పైపులను కాల్చే క్రమంలో చిమ్నీలో పైపు పైన పైపును పేర్చుతారు కిలర్లో వెయ్యి యాభై డిగ్రీల సెంటిగ్రేడ్ వేడిలో మట్టి పైపులను కాలుస్తారు దాదాపుగా ఈ పైపులను కాల్చడానికి భట్టిలో నాలుగు రోజులు పడుతుంది తర్వాత వాటిని బయటకు తీయడానికి మరో నాలుగు రోజులు పడుతుంది దాని వల్ల మట్టి పైపుల్లో రసాయన చర్య జరిగి దృఢంగా తయారవుతాయి ఈ పైపులను డ్రైనేజీ నీరు ఇతర వ్యర్థాలను పంపేందుకు వాడతారు పైపులను భూమిలో వేసాక రంధ్రాలు పడవు పగుళ్ళు ఏర్పడవు మట్టి పైపులు లాభం దానికి మంచి కాలుతారు వే టెంపరేచర్ కాలుతారు దానికి క్లే బాగుంటది అలా గ్రాక్ ఎత్తారు దాని టెంపరేచర్ బాగుంటారు కాబట్టి అది మంచిగా అవుతుంది దాని గ్లేజ్ కూడా కొనుకనేది పైపులు ఈ ప్లాస్టిక్ పైపు గ్లేస్ కొరుకుతాయి కొరికి మొత్తం ముక్కలు ముక్కలు పై ఎలుకలు దానికి పందులు దానికి దానివల్ల ప్రభుత్వం ప్రజలు బాగా నష్టం అవుతుంది దానివల్ల ఏమంటే బర్రెలు కానీ గుర్రాలు కావి తిన్న కానీ ఖరాబ్ అవుతుంది మన్నికైన పైపులు కావడంతో నిర్మాణాలు చేపట్టేవారు ఎప్పటికైనా మనసు మార్చుకోకపోతారా పర్యావరణ రహితమైన ఈ మట్టి పైపులను మళ్ళీ ఆదరించకపోతారా అనేది ఈ పరిశ్రమల నిర్వహణదారుల ఆశ ఆశతో ఇక్కడ ఉన్నారు ఒక మట్టి పైపును తయారు చేసిన తరువాత ఆ మట్టి పైపు కాలడానికి ఎన్ని రోజులు పడుతుంది కాలిన పైపును తీసిన అనంతరం ఎన్ని రోజులకు సప్లై చేస్తున్నారు అసలు మట్టి కూలీలు చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి మట్టి పైపుల తయారీలో ఎటువంటి కష్టాలు ఉన్నాయి మట్టి పైపుల పరిశ్రమలు పెట్టి ముప్పై ఏళ్ల నుంచి నలభై ఏళ్లవుతుంది ఆదరణ లేకపోవడంతో ఈ పరిశ్రమలను మూసివేసే స్థితికి చేరుకున్నాయి ఇప్పటికే ముప్పై ఆరు పరిశ్రమల్లో వరకు క్లోజ్ అయ్యాయి వీటిని నమ్ముకున్న కూలీలు రోడ్డున పడ్డారు అన్ని చిన్న తరహా పరిశ్రమలై ఎక్కువ మంది కార్మికులు తక్కువ మిషనరీతో శ్రమశక్తిపై ఆధారపడి నడుస్తున్నాయి ప్రస్తుతం జిల్లాలో ఈ పరిశ్రమలపై ఆధారపడి ప్రత్యక్షంగా నాలుగు వేల మంది పైపుల లోడింగ్ అన్లోడింగ్ పైపులను ఫ్యాక్టరీ నుంచి వినియోగదారులకు చేరవేయడం ముడి సరుకుల ఫ్యాక్టరీకి రవాణా తదితర పనుల్లో పరోక్షంగా పదిహేను వేల మంది వరకు ఉపాధి పొందుతున్నారు ప్రభుత్వానికి విద్యుత్ బిల్లులు పన్నుల రూపంలో ఆదాయం సమకూరుతుంది జనవరి వరకు జిల్లాలో మట్టి పైపుల విక్రయాలు నెలకు పది కోట్ల టర్నోవర్ నమోదు కాగా ఫిబ్రవరి మార్చి నెలలో రెండు కోట్ల అమ్మకాలే జరిగాయి ఏప్రిల్ మే నెలలో ఒక కోటి రూపాయలే అమ్మకాలు జరిగి ఉంటాయని అంచనా వేస్తున్నారు గత నెలలో తయారు చేసిన పైపులు అమ్ముడుపోక ఎక్కడి స్టాక్ అక్కడే ఆగిపోవడంతో ప్రస్తుతం ఉత్పత్తి లేదు పాత స్టాక్ ని విక్రయిస్తున్నారు ఉత్పత్తిని ఆపేయడంతో ఎనభై శాతం మంది కార్మికులు ఇంటికే పరిమితమయ్యారు కంపెనీలలో పనిచేస్తున్న కొద్ది మందికి జీతాలు ఇవ్వలేని దుస్థితి నెలకొంది గత పది సంవత్సరాల పోటీ ఇలా పనిచేస్తున్నాము పనిచేస్తే అప్పుడు పది సంవత్సరాల క్రితం మంచిగా పని నడిచింది మాకు అన్ని అనుకూలంగా పీజులు కట్టుకున్నాం గ్రూపులు కట్టుకున్నాం వ్యవసాయం చేసుకున్నాం అన్ని చేసుకున్నాం కాకపోతే ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల పోటీ మాకు మొన్న రెండు నెలలు పని లేదని మరగొడు మరగొడితే రోజు యాభై రూపాయలు పోసుకోడు ఇంటికి పోడు అచ్చుడిపోడు అట్లా నష్టమైంది ఈ ఛార్జీలు పెట్టుకొని నచ్చుడు వాళ్ళకట్ట నష్టమైంది ఈ ప్లాస్టిక్ కొనడం వల్ల మాకు స్టాక్ మాలాగిపోయి మాకు పనులు ఇబ్బంది అవుతుంది సంవత్సరాలకుండా మంచిగా నడిచేది మంచిగా నెలకు పది పన్నెండు వేలు అట్లా వచ్చేది ఇప్పుడు ఐదు వేలు కూడా రావట్లేదు మష్టమవుతుంది అందుకే కొంచెం పైపులు అమ్ముడు పోయి సేలింగ్ అయ్యేటట్టుగా గవర్నమెంట్ చూసుకుంటే మాకు మేము లేవర్లో బాగా బాగుపడతాం అన్నీ కొన్ని కంపెనీలు బంద్ అయినాయి కదా ఇప్పుడు ఇది ఒకటి నడుస్తుంది ఇంకో రెండు నడుతుంది దాంట్లో యాభై మంది అరవై మంది దాకా ఉంటారు అందరికీ ఇబ్బంది అవుతుంది ఇంట్లో ఇదే ఆధారం మాకు వేరే ఆధారం లేదు అట్లా కష్టమవుతుంది మాకు గ్రూపులు వెళ్తావు ఫీజులు వెళ్తావు పిల్లలకు కష్టమవుతుంది మా జీతాలు కూడా సరే అంత లేవు పైపులు అమ్ముడు పోతలేవు స్టాక్ అయినాయి మేము వేరే రోడ్డు మీద పడ్డట్టుంది మా లెక్క బతుకు ప్లాస్టిక్ చేయబట్టి మాకు ఈ అమ్ముడు పోతలేవు ప్లాస్టిక్ బంద్ చేయాలి మాకు మట్టి పైపులు పోవాలని మరి ఒక్కొక్క కంపెనీ ఒక ఇరవై ముప్పై కుటుంబాలు ఉన్నాయి ఇటుని చూసుకొని సిటీలు వేస్తాను గ్రూప్ వాళ్ళని మా బతికెట్ల జీతాలు వెళ్తలేవు పిల్లలు చదువులు ఉన్నాయి వాస్తవానికి మట్టి పైపులతో పోల్చితే ప్లాస్టిక్ పైపుల మన్నిక తక్కువ భూమిలో వేశాక వందేళ్లైనా చెక్కు చెదరవంటారు మట్టి పైపుల పరిశ్రమ నిర్వాహకులు ప్లాస్టిక్ పైపులకు వెచ్చించే ధరలు సగం రేటుకే మట్టి పైపులు వస్తాయని చెప్తున్నారు ఎలుకలు పందికొక్కుల నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు కేవలం ప్లంబర్ల వెసులుబాటును దృష్టిలో పెట్టుకుని వీటిని విస్మరిస్తే పర్యావరణానికి నష్టమే కాకుండా మరింత మంది ఉపాధికి నష్టం చేకూర్చడమే అవుతుంది ఈ మట్టి పైపులు అవాయిడ్ కాకుండా ఉండాలి అంటే మట్టి పైపుల ద్వారా లోపల యాసిడ్ నుంచి వచ్చే యాసిడ్ ద్వారా వచ్చే డ్రైనేజ్ యాసిడ్ ద్వారా వచ్చే గ్యాస్ కానీ అవి కానీ తట్టుకోవాలంటే మట్టి పైపులు అయితే థౌజండ్ డిగ్రీస్ సెంటీగ్రేడ్లో కాలుతాయి కాబట్టి స్మూత్గా ఉంటాయి కాబట్టి సెరామిక్ సైజులో ఉంటాయి కాబట్టి ఇవి యాసిడ్ని కానీ దాంట్లో గలీజ్ వాటర్ని కానీ మంచిగా బయటికి పంపించేటందుకు అవకాశం ఉంటుంది కానీ ఆ పీవీసీ పైపులు ఎలకల్ ఉరకడం ద్వారా మందం తక్కువ ఉండడం ద్వారా కాలి ఉండకపోవడం ద్వారా అవి ఎలకలు కోరుకోవచ్చు అవకాశం ఉంటుంది కానీ ఈ మట్టి పైపులను సంవత్సరాల వరకు వాడుకున్నా గానీ కావు మట్టి పని చాలా కష్టం ఇక్కడి కార్మికులు ఈ పనిని చాలా ఇష్టంగా చేస్తారు వారికి తెలియకుండానే పర్యావరణానికి మేలు చేస్తున్నారు వీటి నిర్వాహకులు ఇక్కడ పనిచేసేవారు కానీ దశాబ్దాలుగా వారు ఎదుర్కొంటున్న కష్టాలే ఈ వృత్తిని ప్రవృత్తిని ఉంది సిర యజమానులు కూడా చెప్తున్నది ఒకటే దాదాపుగా గత నలభై ఏళ్ళుగా తాము ఈ మట్టి పైపులను నమ్ముకొని జీవితాలను సాగదీస్తున్నాం గతంలో తాము ఎప్పుడు నష్టాలను చూడలేదు కానీ ఏదైతే గత రెండేళ్లుగా ఇటు పీవిసి పైపులు మార్కెట్లోకి రావడం అందరూ కూడా పీవీసీ పైపులను వాడడం వల్లనే ఈ మట్టి పైపులను కొనుగోలు చేయకపోవడంతో తాము పూర్తి స్థాయిలో నష్టపోతున్నాం కనీసం తమ వద్ద పనిచేసే కూలీలకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో యాజమాన్యాలు ఉన్నాయనేసి వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి దాదాపుగా ముప్పై ఆరు పరిశ్రమలు నమ్ముకొని పదిహేను వేల మంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు కంపెనీలను నమ్ముకొని బతుకుతున్న వారి జీవితాలు రోడ్లపైన పడకుండా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలనేసి ఇటు యాజమాన్యాలతో పాటు కూలీలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఇది పీవీసీ పైపులకు మట్టి పైపులకు జరుగుతున్న యుద్ధంపై ఐ న్యూస్ గ్రౌండ్ రిపోర్ట్ మళ్ళీ మనం మరి ఇంకొక గ్రౌండ్ రిపోర్ట్లోకి వద్దాం వీడియో జల్లీస్ శ్రమేష్తో శ్రీనివాస్ ఐ న్యూస్ మంచిరాల జిల్లా నుండి